అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ.
కృష్ణం వందే జగద్గురు. మహోన్నత జీవితానికి భగవద్గీత యొక్క రహస్య సూత్రాలు అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. కురుక్షేత్ర యుద్ధంలో జరుగుతున్న యుద్ధ విశేషాలను వివరించమని సంజయునికి వ్యాస మహర్షి దివ్య దృష్టిని అనుగ్రహించి పంపాడు. ఆ దివ్య దృష్టి ద్వారా ఎక్కడో దూరంగా జరుగుతున్నటువంటి కురుక్షేత్ర యుద్ధ విశేషాలన్నింటినీ ధృతరాష్ట్రునికి వివరించడానికి సంజయుడు వచ్చాడు. మొదటగా ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడుగుతున్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మమకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే ఓ సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్ర యుద్ధంలో నా వాళ్ళైనటువంటి దుర్యోధనులు పాండవులు కలిసి ఏం చేశారు అని దీని భావం. ఇక్కడ సమ్యక్ జ్ఞానం కలిగినటువంటి సంజయుడు అంధుడు అనేటువంటి ధృతరాష్ట్రునికి యుద్ధ విశేషాలతో పాటు భగవద్గీతను కూడా వినిపిస్తూ ఉన్నాడు. సంజయుడు అంటే సమ్యక్ జయుడు అని అర్థం. అంటే ఇంద్రియాలన్నింటినీ జయించినవాడు, కోర్కెలను జయించినవాడు. ఇంద్రియాలను జయించడం అంటే కోర్కెలను జయించడమే. కోర్కెలను జయించిన స్థితప్రజ్ఞుడైనటువంటి సంజయుని ద్వారా అంధుడైనటువంటి ధృతరాష్ట్రునికి గీతాబోధ వివరించడం జరిగింది. భగవద్గీత మొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ అని మొదలవుతుంది. గీతాచార్యుడు గొప్పవాడైనటువంటి సమ్యక్ జ్ఞానం కలిగినటువంటి సంజయుని ప్రస్తావనతో గీతను మొదలుపెట్టి ఉండవచ్చు. అలా కాకుండా దుష్టుడు, అజ్ఞాని, జన్మతః గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రునితో, అంటే అశుభ సూచకమైనటువంటి ఒక ప్రస్తావనతో మొదలుపెట్టాడు. నిజానికి దీనికి ఒక గొప్ప అంతర్యం ఉంది. ధృతరాష్ట్రుడంటే రాష్ట్రమును లేదా రాజ్యమును ధరించినవాడు.
అని అర్థం. ఇంకొక అర్థం శరీరాన్ని ధరించినవాడు అని కూడా వస్తుంది. రాజ్యమును ధరించాడు. ఎవరి రాజ్యమును? తనది కానిది అయినటువంటి రాజ్యాన్ని, పాండవులకు చెందాల్సినటువంటి రాజ్యాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా తానే అనుభవిస్తూ ఉన్నాడు. అలాగే తనది కాని ఈ శరీరాన్ని కూడా తాను అనుభవిస్తూ ఉన్నాడు. ప్రతి మనిషి తనది కాని ఆస్తిపాస్తుల్ని, తనది కాని శాశ్వతం కాని శరీరాన్ని అన్నీ నావే అనుకుంటూ అజ్ఞానంతో ధృతరాష్ట్రునిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. నిజానికి ధృతరాష్ట్రునికి ఇది చాలా గొప్ప సార్థక నామధేయం. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడు. నిజానికి భౌతికంగానే కాకుండా ఆంతరంగికంగా కూడా గుడ్డివాడు. ఎవరైతే అజ్ఞానంతో తమ లోపల వెలుగుతున్నటువంటి పరమేశ్వరుణ్ణి, భగవంతుణ్ణి, ఆ పరంజ్యోతిని చూడలేకపోతారో వాళ్ళందరి కోసం, అటువంటి గుడ్డి వాళ్ళందరి కోసం భగవద్గీత చెప్పబడింది. శ్రీకృష్ణుడు రాయభారంగా వచ్చి మంచి చెప్పినా కూడా ధృతరాష్ట్రుని అజ్ఞానం వలన అది గ్రహించలేకపోయాడు. ఎంత చెప్పినా నా కొడుకు నా మాట వినడని, అంటే దుర్యోధనుడు ధృతరాష్ట్రుని మాట వినడని శ్రీకృష్ణుణ్ణి యుద్ధమే కోరాడు. యుద్ధం జరగాల్సిందేనని చెప్పాడు. దుర్యోధనుడు మాట వినలేదు. ఎందుకంటే ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు మాట, ధృతరాష్ట్రునికి కలిగినటువంటి అంధకారం, గుడ్డితనం ఎటువంటిదంటే విపరీతమైన వ్యామోహపూరితమైనటువంటి మమకారంతో కూడుకున్నటువంటిది. నిజానికి దుర్యోధనుడు పుట్టినప్పుడు ఎన్నో భయంకరమైన అపశకునాలు కలిగి రక్తం లాంటి వర్షం కురిసింది. నక్కలు, తోడేళ్ళు, క్రౌంచ పక్షులు, అలాగే గబ్బిలాలు ఎన్నో రోదనలతో, ఆక్రందనలతో అంతులేని దుశ్శకునాలు సంభవించాయి. అటువంటప్పుడు అతన్ని జాతకాన్ని పరిశీలించిన పెద్దలంతా కూడా ఈ దుర్యోధనుడు వంశ వినాశనానికి కారణమవుతాడని చెప్పినా కూడా ధృతరాష్ట్రుడు వినలేదు. ఆ 100 మందిలో ఈ ఒక్కడిని వదిలించుకోమని చెప్పినా కూడా పుత్రుని పైన వ్యామోహంతో, మమకారంతో ధృతరాష్ట్రుడు ఎవరి మాట లెక్క చేయలేదు. అతని మమకారమే చివరికి అతనికి అంతులేని దుఃఖాన్ని మిగిల్చింది. ఇటు కొడుకులను పోగొట్టుకున్నాడు, ఇటు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. భగవంతుని చేరుకునే జ్ఞానాన్ని పొందలేక పరమాత్మ తత్వాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ధృతరాష్ట్రుడు అన్ని రకాలుగాను నష్టపోయాడు. భగవద్గీతలోని మొట్టమొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ అని ప్రారంభమై సంజయ అనే పదంతో ముగుస్తుంది.
ఇందులోనే గీతాచార్యుడు గొప్ప ఆంతర్యాన్ని ఉంచడం జరిగింది. అంటే ప్రతి ఒక్క మనిషి గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుని యొక్క స్థితి నుండి గొప్ప జ్ఞానం కలిగినటువంటి, ఇంద్రియాలను జయించినటువంటి సంజయునిలాగా మారమని గీతాచార్యుడు ఉద్దేశం. సంజయుడు అంటే సమ్యక్ జయం, అంటే ఇంద్రియాలను జయించిన వాడు అని అర్థం. ఇంద్రియాలను జయించడం అంటే సమస్త కోర్కెలను త్యజించడం, అన్ని కోర్కెలను పోగొట్టుకుని జ్ఞానంతోనూ పరమాత్మ చింతనతోనూ జీవించడం. గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుని నుంచి సంజయునిలాగా మారమని గీతాచార్యుడు చెప్తున్నాడు. అలాగే లోకంలోని మనుషులంతా అహంకారం అనే గుడ్డితనం నుంచి ధృతరాష్ట్రునికి ఉన్నటువంటి అహంకారము, మమకారము, అజ్ఞానము అనే భగవంతుడిని చూడలేనటువంటి గుడ్డితనం నుంచి బయటపడి గీతా జ్ఞానాన్ని వంట పట్టించుకొని సంజయునిలాగా పరమాత్మని చూడగలిగే దివ్య దృష్టిని పొందాలని గీతాచార్యుడు ఉద్దేశ్యం. ఈ మొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మమకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మాతో మొదలై జయ, సంజయ, జయాతో ఎండ్ అవుతూ ఉంది. అంటే మొదటి పదమైనటువంటి ధర్మ, చివరి పదమైనటువంటి జయ, ఈ రెండు కలిస్తే ధర్మం జయ, అంటే ధర్మమే జయిస్తుంది అని అర్థం. పరిశీలిస్తే మహాభారతం యొక్క పూర్తి సారాంశం ధర్మం జయించడమే. ధర్మాన్ని జయించేటట్టు చేయడానికే భగవంతుడు అవతరించాడు. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో, ధర్మానికి కష్టం కలుగుతుందో, అప్పుడు భగవంతుడు ఉద్భవించి ధర్మాన్ని రక్షణ చేస్తాడు. అలాగే మనం కూడా ధర్మాన్ని, మనకు శాస్త్రము సనాతనం విధించినటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ మనం జీవితాన్ని గడిపినట్లయితే కనుక భగవంతుణ్ణి చేరుకోవచ్చు. ధర్మాన్ని ఆచరించడం అంటే ధర్మాన్ని రక్షించడమే. ధర్మో రక్షతి రక్షితః. నిజానికి మనం ధర్మాన్ని ఎలా రక్షించగలం? ధర్మాన్ని పాటించడమే ధర్మాన్ని రక్షించడం అంటే. ఈ ధర్మరక్షణ యొక్క సందేశాన్నే భగవంతుడు భగవద్గీత ద్వారా వివరిస్తున్నాడు. ప్రతి మనిషి ధర్మాన్ని ఆచరించాలని, ధర్మరక్షణ చేయాలని, ధర్మం గెలిచేటట్టుగా ప్రవర్తించాలని భగవంతుడు సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు.
శ్లోకంలో మొట్టమొదటి పదాలు ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ధర్మక్షేత్రే అంటే ధర్మ అంటే ధర్మం, క్షేత్రం అంటే శరీరం. ధర్మక్షేత్రే అంటే ధర్మము వలన ఏర్పడినటువంటి శరీరం. ఇంకొక అర్థం ధర్మము కొరకు ఏర్పడినటువంటి శరీరం. నిజానికి జంతూనాం నరజన్మ దుర్లభం. అన్ని జన్మల కంటే మనిషి జన్మ అసాధ్యమైన జన్మ. ఎంతో కష్టపడితే కానీ ఈ శరీరం మనకు లభించలేదు. గతంలో అంతులేని పుణ్యకర్మలు చేసి ఉంటేనే ప్రతి ఒక్కళ్ళకి ఈ మానవ శరీరం లభించి ఉంది. అంటే గతంలో నువ్వు ఎన్నో ధర్మ కార్యాల వలన ధర్మాచరణ చేసి ధర్మాన్ని రక్షించి ధర్మాన్ని కాపాడుతూ బ్రతికి ఉంటావు. ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఉంటావు. ఆ పుణ్యాల ఫలితమే ఇప్పుడు మనకొచ్చినటువంటి ఈ మానవ శరీరం. అంటే మనకి ఈ శరీరం ధర్మం వలన, ధర్మకార్యాల వలన మాత్రమే వచ్చింది. మరి ఇంత గొప్పగా వచ్చినటువంటి ఈ మానవ శరీరాన్ని, ఈ మానవ జ్ఞానాన్ని మనం ఎందుకొరకు ఉపయోగించాలంటే ధర్మము కొరకే ఉపయోగించాలి. ధర్మము కొరకు ఉపయోగించడం అంటే ధర్మాన్ని పాటించడం కొరకు ఉపయోగించడం, ధర్మాన్ని రక్షించడం కొరకు ఉపయోగించడం. అతి పవిత్రమైన మహోన్నతమైన మానవ జన్మను భగవంతుడు మనకు ఇచ్చింది దేనికంటే నిత్యం అజ్ఞానంతోనూ మోహంతోనూ మమకారంతోనూ కన్ను మిన్ను కానకుండా అకృత్యాలను చేస్తూ, అధర్మ కార్యాలను చేస్తూ, మత్తులో తూలిపోతూ, జోగుతూ, పరవశించిపోతూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా ధర్మాన్ని రక్షించడం కొరకు మాత్రమే మనకి పవిత్రమైన మానవ జన్మను భగవంతుడు ప్రసాదించాడు. అసలు ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే వేదాల్లో చెప్పబడిన అర్థం ఏంటంటే ధ్రియతేవా జనైరితి అంటే జనులను పట్టి ఉంచేది ధర్మం. ధరతి లోకానితి ధర్మ అంటే లోకాలను ధరించేది ధర్మం. ధర్మం లోకాలని ధరిస్తూ ఉంది, జనులను పట్టి ఉంచుతూ ఉంది. జనులను పట్టి ఉంచడం అంటే ఏంటి? జనులను సత్ప్రవర్తన నుండి దుష్ప్రవర్తనకు మారకుండా పట్టి ఉంచుతూ ఉంది. జనులను శ్రేయోదాయకమైనటువంటి కర్మల యందే పట్టి ఉంచుతూ ఉంది. జనులను సన్మార్గం వైపు, రుజుమార్గం వైపు పట్టి ఉంచుతూ ఉంది. మనుషులు ఎటువంటి అధర్మపరమైనటువంటి కార్యాల వైపు మొగ్గు చూపకుండా, చెడు మార్గాల వైపు పయనించకుండా వాళ్ళను నిరంతరం పట్టి ఉంచి రక్షిస్తూ ఉంటుంది. అందుకే ధర్మాన్ని మనం రక్షిస్తే, ధర్మాన్ని పాటించి మనం దాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. కురుక్షేత్రే, కురుక్షేత్రే అంటే కురు అంటే చెయ్యి అని అర్థం. అంటే ఏదైనా పనిని కర్మ చెయ్యి అని అర్థం. క్షేత్రే అంటే శరీరం, అంటే కర్మ చేసే శరీరం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే శరీరాన్ని ధర్మబద్ధమైన కర్మలకే వినియోగించమని ఆ పదం యొక్క అర్థం. సర్వకాల సర్వావస్థలు ఎందు ధర్మాన్ని రక్షించే విధంగా మాత్రమే కర్మలు చేయాలని ఆ రెండు పదాల ద్వారా వ్యాస భగవానుడు మనకు వివరిస్తూ ఉన్నాడు. శ్లోకం రెండవ లైన్లో మమకా అనే ఒక పదాన్ని ఉపయోగించడం జరిగింది. మమకా పాండవ శైవ కిమకుర్వత సంజయ. మమకా అంటే నాది, నా వాళ్ళు అని అర్థం. ధృతరాష్ట్రుడు దుర్యోధనాదులను అంటే కౌరవులను నా వాళ్ళని, పాండవులను పరాయి వాళ్ళని ఆ శ్లోకంలో అంటూ ఉన్నాడు. నిజానికి పాండవులు కూడా అతని బిడ్డలే, అతని తమ్ముడి బిడ్డలే. అయినా కూడా మమకారంతోనూ స్వార్థంతోనూ దుష్టత్వంతోనూ అక్కడ పరాయి వారు అనే భావనను ధృతరాష్ట్రుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఈ మమక అనే నాది అనే భావనే నిజానికి మనిషికి అత్యంత దుఃఖకారకం. ఉదాహరణకి మీరు రోడ్లో నడుస్తూ వెళ్తున్నప్పుడు వీధిలో ఒక కుక్క చచ్చిపడి ఉంటుంది. దాన్ని చూస్తే మీకు ఏమాత్రం దుఃఖం కలుగదు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నీ పెంపుడు కుక్క చనిపోయి ఉన్నట్లయితే కనుక, నీ పెంపుడు కుక్కకి ఏమన్నా అయితే అంతులేని దుఃఖం తన్నుకొస్తుంది. నిజానికి మృత్యు అనేది, చావు అనేది దుఃఖాన్ని కలిగించదు. ఈ మమకా అనే నాది అనే మమకారమే దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోతే మనకేం దుఃఖం రాదు. కానీ మనకు సంబంధించిన సంబంధీకులు ఎవరైనా మరణిస్తే మనకు అంతులేని దుఃఖం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ బాగా గమనిస్తే చావు, మృత్యువు వలన దుఃఖం లభించడం లేదు. నాది నా వాళ్ళు అన్న మిథ్యా భావన వలన మాత్రమే దుఃఖం కలుగుతూ ఉంటుంది. నిజానికి మమకారం అంతులేని దుఃఖాన్ని కలిగించి మనిషిని భగవంతుడి నుంచి వేరు చేస్తూ ఉంటుంది. ఈ మమకారం అనేది మనిషికి ఎలా దుఃఖాన్ని కలిగిస్తుందంటే, మీరు 10 సంవత్సరాలు ఒక అద్దె ఇంట్లో ఉండండి, అయినా కూడా ఆ ఇల్లు నాది అనే భావన మీలో కలుగదు. ఆ ఇంటికి పెచ్చులు ఊడిపోయినా, రంధ్రాలు పడినా మీకు ఎటువంటి బాధ కలగదు. అదంతా యజమాని చూసుకుంటాడు అనే ఉద్దేశంలోనే ఉంటారు. అదే మీ సొంత ఇంటికి కనుక ఏమైనా జరిగితే మీరు అల్లాడిపోతారు. నిజానికి మీరు కట్టిన ఇల్లు ఈ భూమిపైన అలాగే ఉండిపోతాయి, కానీ మీరు మాత్రం వాటిని వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నా అన్న భావనను మీరు ఎంతగా పెంచుకుంటే మీరు అంతగా దుఃఖాన్ని కొని తెచ్చుకుంటారనే విషయాన్ని లోతుగా మనం పరిశీలించి గమనించాలి. మనం సంపాదించుకున్న పుణ్యాన్ని మనమే అనుభవిస్తాం, కానీ మనం స్వార్థంతో సంపాదించుకున్నటువంటి నా అనే ఆస్తులన్నింటినీ ఇంకొకళ్ళు అనుభవిస్తారు. మనిషి చివరి వరకు కూడబెట్టుకున్నది చివరిలో పక్కవాడికి వదిలేసి తాను ఒంటరిగా వెళ్ళిపోతాడు. నిజానికి ప్రపంచంలో మమకా అంటే నాది అన్నది ఏదీ లేదని ఎవరైతే ఎంత త్వరగా తెలుసుకుంటారో వారి జీవితం ధన్యమైపోతుంది. నాది అన్నది ప్రపంచంలో ఏదీ లేదు అన్న ఒక మహాసత్యాన్ని అతి త్వరగా తెలుసుకున్న వ్యక్తి భగవంతుణ్ణి కూడా త్వరగా చేరుకుంటాడు. ఈ మొదటి శ్లోకంలో భగవంతుడు మానవాళికి అందజేస్తున్నటువంటి గొప్ప సందేశం ఏంటంటే, మనుషులు మమకా అనే ఈ స్వార్థ చింతనను, మమకారాన్ని, నాది నా వాళ్ళు అనే తత్వాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వదిలించుకోవాలని ఆ శ్లోకం యొక్క మహోన్నతమైన సందేశం. నిజానికి మమకారం అతిగా ఉన్న మనుషులు ఎవరు సంతోషంగా ఉన్నట్టు ఇంతవరకు చరిత్రలో మనం చూసి ఉండలేదు. ఒక ఆవిడ నాకు సంతోషం కావాలి, ఏం చేయాలో చెప్పండి అనేసి బుద్ధ భగవానుని దగ్గరికి వెళ్ళి అడిగింది. అప్పుడు ఆయన అతి మనోహరమైనటువంటి గొప్ప సమాధానం ఇచ్చాడు. నాకు సంతోషం కావాలి, ఏం చేయాలి?
ఆయన చెప్పిన సందేశం ఏంటంటే, నాకు కావాలి అనే ఈ రెండు పదాలను ఆ వాక్యంలో నుంచి తీసేసినట్లయితే ఇక మిగిలింది సంతోషమే. నాకు సంతోషం కావాలి అనే వాక్యంలో నుంచి నాకు కావాలి అంటే, నాకు అంటే మమక, కావాలి అంటే నాకే కావాలి అనే స్వార్థ చింతన. ఎప్పుడైతే నాకు కావాలి అనే స్వార్థ చింతనను మనం వదిలేసినట్లయితే మనకిక నిత్యం జీవితం ఆనందప్రదాయకమైపోతుంది. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన గీతా బోధను నిజానికి సంజయుడు విన్నారు, ధృతరాష్ట్రుడు కూడా విన్నాడు. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం మమకా మమకా అనే నాది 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 అనే స్వార్థ చింతన మనసులో ఉండిపోవడం వలన చివరి వరకు గుడ్డివాడిగానే అంధకారంలోనే మిగిలిపోయాడు. సత్యాన్ని తెలుసుకోలేక, భగవంతుని చేరుకోలేక, తరించలేకపోయాడు. నాది, నా పుత్రులు, నా వాళ్ళు, నా రాజ్యం, ఇలా నాది అన్నది ఏది మిగిల్చుకోకుండా, చివరికి నాది అన్న ఈ శరీరాన్ని కూడా మిగిల్చుకోకుండా ధృతరాష్ట్రుడు అగ్నికి ఆహుతైపోయి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు. కానీ గీతాబోధను పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి సంజయుడు మాత్రం గొప్పదైన సమ్యక్ జ్ఞానంతో చివరికి తరించబడ్డాడు. ఈ మొదటి శ్లోకంలో ధర్మాన్ని రక్షించడం గురించి, మమకా అనే స్వార్థ చింతనను పూర్తిగా వదిలించుకోవడం గురించి భగవంతుడు మనకు ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉన్నాడు. కనుక అత్యంత దుఃఖానికి కారణమైనటువంటి ఈ స్వార్థ చింతనను, మమక అనే ఈ నాది అనే అజ్ఞాన తత్వాన్ని భగవద్గీత జ్ఞానం ద్వారా పోగొట్టుకోవాల్సిందిగా గీతాచార్యుడు జనులందరినీ ఆదేశిస్తున్నాడు.